తమ్ముడు ఎట్రా?
లీగల్గా మాట్లాడదామని వచ్చాం బ్రదర్, ఏం లేదు ఇక్కడ. గొడవకు రాలేదు, గొడవ పడాల్సిన అవసరమే లేదు. గొడవ పడాల్సిన అవసరం లీగల్ గా సార్తో మాట్లాడదాం, పెద్ద ఆయనతోనే వచ్చాం సార్, అంతకు మించి అనేది ఏం లేదు.
నేను మాట్లాడినా చూపించిన, మీరు ఏదో అన్నారు, అయిపోయింది.
మీరు దాంట్లో ఎవరు క్లయింట్స్ ఎవరు ఏమనేది అంతే, అంతకు మించి ఏమీ లేదు.
అరే వద్దు బాస్, అవసరం లేదు కదా మీరు.
ఇక్కడ వెస్ట్రన్ కాడికి రా. వెస్ట్రన్ సుచిత్ర సిగ్నల్.
ఇది కోర్టు జూనియర్ సివిల్
ఈయన వైన్ షాప్ కాడ గల్లీలో గొడవ అవుతుంది అంతా.
ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు.
తొందరరా. లేదు లేదు, ప్లేస్ ఇక్కడ మారింది, ఇక్కడికి వచ్చారు అందరు.
ఏదో జరిగింది.
వెస్ట్రన్ దగ్గర పక్కన గల్లీ వైన్ షాప్ పక్కన పోలీసులు కూడా వచ్చారు.
కూలగొట్టిర్రు, ఆ షెడ్లన్నీ కూలగొట్టిండ్రు. ఒక 8 నెలల ముందు ఈ గోడ కూడా కూలగొడితే మీకు కంప్లైంట్ కూడా ఇచ్చినాము.
ఓకే సార్, మీరు ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
లేలే చెప్తున్నా సార్, జర వినండి. ఇది 40 ఏళ్ళ కింది గోడ. ఇది ఆ చుట్టుముట్టు 40 ఏళ్ళ కింద కొన్నాం. ఇది 2 ఎకరాల 10 గుంటలు మాది.
సార్, ఇది ఎన్ని ఎకరాలు?
2 ఎకరాల 10 గుంటలు. వాళ్ళు అనుకుంటారు ఎక్కువ ఉందని, లేదు, వాళ్ళది 4 ఎకరాలు 26 గుంటలు. రోడ్ అవతల మిలిటరీలో పోయింది ఎప్పుడో, అది దొంగ భూమి.
వాళ్ళు చెప్పేది సార్.
అది నేను చెప్తున్నా కదా నీకు, వాళ్ళ భూమి కూడా నాకు తెలుసు కదా. వాడు అమ్మినోడు నాకు దోస్తే, క్లాస్మేట్ సుధామా అని. అది అంతా బోకస్ అనమాట. అది దొంగ డాక్యుమెంట్ బోకస్.
ఓకే సార్, డాక్యుమెంట్ చూద్దాం సార్ మనం, మీది వాళ్ళు కూడా చూద్దాం.
చూడు చూసి, కానీ ఇట్లా దౌర్జన్యంగా వాడు రాత్రి వచ్చి గుండగాలను పెట్టి బిర్యానీ తినిపించి 100 మందిని తోలుకొచ్చి కబ్జాకు వస్తే ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగా ఏంది ఇది?
అదే సార్. అదే ఓకే సార్, కేసు చేద్దాం సార్, అది కేసు చేద్దాం.
ఏం పోలీసు ఏం చేస్తున్నట్టు, ఏవలు ఏం చేస్తున్నట్టు?
ఏదైనా
నడి సిటీలో ఏడ చేస్తున్నారు సార్?
అన్నీ చేస్తారు సార్. మీరు వచ్చి అక్కడికి రావాలి సార్. మీరు
మేమే పోలీస్ స్టేషన్కి వచ్చినాం ఆదలు ఆదలు. రేపు మా ప్రాణాలు పోవు, మా ప్రాణాలు పోవు, ప్రాణాలు పోవు.
మరి ప్రాణం ఏం పోతుంది సార్?
ఎందుకు పోవు సార్?
మళ్ళీ ఎవరు గుండెగాళ్ళు వాళ్ళు కత్తులు గడపారలు పట్టుకొని వచ్చారు.
వాడు ఇక్కడ పిటం చేస్తారు, కొట్టనీకి వస్తురు, ఏం రా అని వస్తురు.
ఈడ కూడా తిడుతురు మీ CI ముంగట, CI ముంగట తిడుతురు మమ్మల్ని.
CI ముంగడ కూడా తిడుతురు వాళ్ళు.
ఓకే సార్, ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్
ఊరినేమో కరీంనగర్కి వెళ్ళి వచ్చి ఇంత దౌర్జన్యమా?
ఇగో ఇది చూడండి, ఇది ప్రాపర్టీ చూడండి, డ్యామేజ్ ఎట్లా చేసిండ్రు.
ఏది వాందా ప్రాపర్టీ? 40 ఏళ్ళ సంత ఉన్నాం మేము ఈడ.
అదే సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళు మీరు కూడా రండి, వాళ్ళు సార్ కంప్లైంట్ అయితే ఇవ్వండి, మీరు చేస్తాం సార్.
లే 40 ఏళ్ళ సంత ఉంది. నువ్వు వాళ్ళ తరపు చెప్తున్నావు మేము మళ్ళీ. మరి కంప్లైంట్ ఏది? 40 ఏళ్ళు 8 ఏళ్ళ సంత ఇస్తున్నాం మీకు కంప్లైంట్.
సార్ మీరు ఓకే సార్, మేము చూస్తాం కదా వాళ్ళ
ఇంత దౌర్జన్యం ఎందుకు చేయాలి? వాడు వాని జాగ అయితే సార్
2 మంత్స్ కింద కూడా
ఎఫ్ఐఆర్ చేసినాం సార్, ఇంతవరకు మీరు యాక్షన్ తీసుకోలేదు.
ఏసీపీ గారు, సిఎస్సిపి గారు, ఇంకోటి ఏసీపీ గారు, వారి ప్రాపర్టీ ఉంటే, వారి కోర్టు ఆర్డర్ ఉంటే మీ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని రావాలా లేదా?
దాని మీద ట్రెస్ పాస్ చేసిండ్రు అని చెప్పి 2 మంత్స్ కింద కూడా ఏం సార్, 2 నెలల కింద ఉంది. మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా?
ఉండాలి, అది రావాలి.
మరి దొంగతనం ఎందుకు వచ్చిండు?
ఇప్పుడు వాళ్ళకి సార్ మీద కంప్లైంట్ కేసు
దొంగతనాన్ని ఎందుకు వచ్చిండు?
గోడ దూకి సీసీ కెమెరాలు కట్ చేసి ఇవంతా రావడం
చేస్తాం, కేసు చేస్తాం, దాన్ని ఎంక్వైరీ చేస్తాం సార్.
చేయడం ఏంది సార్ ఇది? ఇంత
చేస్తాం సార్, వాళ్ళు
మీరు చూడండి సార్, సీసీ కెమెరాలు ఎట్లా కట్ చేసిరో చూడండి.
ఎమ్మెల్యేలది పోనీ మా జాగా కొలిపి దీపం పెట్టు, ఎక్కువ ఉంటే వాళ్ళకే ఇచ్చాయి, వాడి డాక్యుమెంట్ సరిగా ఉంటే వానికే ఇచ్చాయి.
ఓకే సార్, ఇవన్నీ కంప్లైంట్ ఇచ్చారు, కేసు చేస్తాం, దాన్ని చేసి ఎంక్వైరీ చేస్తాను నేను. ఏమైంది, ఎవరిది డాక్యుమెంట్ ఇది
ఇప్పుడు కులగొట్టి డెమాలిష్ చేసిరు కదా సార్. ఇప్పుడు ఆల్రెడీ
కనిపిస్తలేదా సార్ నువ్వు మళ్ళా?
డెమాలిష్ చేసిరు కదా సార్. మరి
సార్
నీకు కనిపిస్తలేదా?
సార్ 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 ఒక్క
కనిపిస్తుంది సార్. మరి ఇప్పుడు
40 ఏళ్ళ సున్నా
నిమిషం సార్,
చేస్తారు కదా
కబ్జా వాడు తీసుకుంటుంటే కనిపిస్తలేదా నీకు?
ఇది కూలగొట్టిరు కదా, ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేస్తురా మీరు?
మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా ఇప్పుడు, మరి చేస్తాం.
మేము కంప్లైంట్ ఇచ్చినాం కదా, ఎప్పుడు
చేసిన వాళ్ళని పట్టుకోపో,
మరి
చేస్తారు సార్?
వాళ్ళని వాళ్ళ సేఫ్ పెట్టినవాడా వాడు శ్రీనివాస్ రెడ్డి గారు, వాడు ఆనే ఉన్నాడు, వాడు దొంగ.
రండి, మీరు వచ్చేసి ఆడ కంప్లైంట్ ఇచ్చేసి వచ్చేసి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు వచ్చేసి
ఉన్నాడు కారులో ఆడున్నాడు, వాళ్ళ ముంగటి ఉన్నారట కదా. మరి ఆయన అరెస్ట్ చేయ, వాడు మా జాగలకు వచ్చి చెప్పిండు. ఇప్పుడు మేము కంప్లీట్
ఇప్పుడు కూలగొట్టింది సార్, ఇది మేము ముంగడ కనిపిస్తుంది కదా కూలగొట్టింది, ఆడ కూడా కూలగొట్టింది కనిపిస్తుంది కదా.
ఏం చేస్తారు? దీని మీద ఏం చర్య తీసుకుంటావు CI గారు? మీరు చాలా మంచి స్ట్రిక్ట్ CI గారు, మీరు ఏం చెప్తారో చెప్పండి.
ఈ పాత షెడ్లు, ఆ గోడలు చూడండి సార్, మట్టి గోడలు ఎప్పటి
ఇప్పుడు లేదు ఏసీబీ గారు, మీకు చెప్తున్నా, లేదు.
గొడవ ఎందుకు అయింది మరి? లేకపోతే గొడవ ఎందుకు అయింది సార్?
వాడు దొంగలు,
మేము కబ్జా
మరి ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం సార్.
వాళ్ళు దొంగలు, రౌడీలు, లుచ్చాలు.
చేయండి మరి, చేయండి, మీరు
రండి మరి,
మీరు సపోర్ట్ చేస్తారు
చేయండి,
రండి రండి.
వాళ్ళకు.
మీరు చేయండి, మీరు చేయండి, మీరు ఏం చేస్తారు?
లేదు, ఇక్కడ ఉండదు సార్, సార్ ఇక్కడ ఉండద్దు.
లాఠీ చార్జ్ చేయి, అరెస్ట్ చేయి.
ఓకే,
మా జాగాలో మేము ఉంటాను మీరు వాళ్ళ
మేము మా ప్రాపర్టీ మీద ఉన్నాం సార్,
వస్తారు బా.
మీరు రావాలి, వాళ్ళు రావాలి, అందరూ రావాలి.
మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్.
నా పేరు మీద ఉంది, నేను వస్తాను.
వెళ్ళాలి,
నేను వస్తున్నాడు తోలుకపో.
మీరు కూడా రావాలి సార్, ఎవరు ఉండద్దు ఇక్కడ.
ఎందుకంటే మా ప్రాపర్టీ దొంగతనానికి
మా జాగాలో మేము ఉంటాం.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఉన్నప్పుడు సార్
ఓయ్యా, నువ్వు ఏం చేస్తావో చేసుకో, మమ్మల్ని
సార్, డిస్ప్యూట్ ల్యాండ్ కాదు
మీరు డిస్ప్యూట్
అరెస్ట్ చేస్తావా చెయ్యి,
sir. Sir,
చేస్తాం sir,
చెయ్యి చెయ్యి చెయ్యి
it is not dispute land sir.
వినకపోతే చేస్తాం, వినకపోతే చేస్తాం
చెయ్యి, అరెస్ట్ చెయ్యి, మా జాగాలో అరెస్ట్ చెయ్యి.
సార్, మీరు ఒకటి
Sir, ఇది డిస్ప్యూట్
నా
వాళ్ళ ఆర్డర్
ల్యాండ్ కాదు
జాగాలకి పంపించి వాళ్ళకి అప్పచెప్తావు అనమాట.
సార్, ఒక్క నిమిషం, వాళ్ళ ఆర్డర్ మీరు చూడండి, జెన్యున్గా ఉంటే మీరు అప్పుడు డిస్కస్ చేయండి ప్రొటెక్షన్.
సార్, ఇది డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు
మీరు వాళ్ళ ఆర్డర్
చేస్తాం
సార్?
చూడండి ఫస్ట్.
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
వస్తున్నాడు పా, నువ్వే వాళ్ళు
కంప్లైంట్ ఎంక్వైరీ చేస్తాం.
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
డిస్ట్రిబ్యూట్, మా జాగాలో మేము కూర్చున్నాం, మాదంతా డ్యామేజ్ చేసి మీకు కంప్లైంట్ ఇచ్చినాం.
వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, మీరు చెప్తున్నారు, వెళ్ళండి సార్.
ఇప్పుడు సిపి గారు దానికి పోతున్నాం, సీఎం దానికి పోతాం, మేము చేస్తున్నాం పా, మేము వస్తున్నాం పా, మా కొడుకు
ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు
సరే మమ్మల్ని మీరు అరెస్ట్ చేస్తుంటే చేయండి, బాగా కూర్చోండి, చేయండి,
పాపరాటి ఆయన వస్తున్నాడు. చెయ్యి చెయ్యి, అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి, చెయ్యి,
ఓకే
చేయండి, మీ ఇష్టం, మీ కన్వీనియంట్ చేయండి,
బగాయించు, లాఠీ చార్జ్ చేసి కొట్టుర్రి, చెయ్యి,
మీరు వాళ్ళ సార్ వాళ్ళ
మీరు ఎట్లా అనుకుంటే
మీ డ్యూటీ మీరు
ఆర్డర్
చేయండి,
చేయండి సార్.
చూడండి, వాళ్ళ ఆర్డర్ చూసినాక మీరు చెప్పండి.
ఏం కాదు, నువ్వు కూడా
ఓకే
నువ్వు అరెస్ట్ చేస్తావా చెయ్యి.
మీరు ఏం చేస్తా అనుకుంటే చేయండి, చేయండి.
వచ్చింది బాధలు ఉన్నాము
దాని మీద
ఏం యాక్షన్ చేస్తున్నారు
కాబట్టి ఇక్కడ జరసేపు కూర్చున్నాము.
చేస్తాం సార్ కంప్లీట్ కానీ మీరు కంప్లీట్ నేను చూడాలి కదా.
మమ్మల్నే పంపంటున్నారు మీరు, మా వాళ్ళనే పంపంటున్నారు, ఊరి మీద మేము మా జాగలో మేము కూర్చుంటే మమ్మల్ని పంపంటారే.
సార్? డీసీపీ గారికి క్లియర్ చెప్పినాం సార్, మీరు రెస్పాండ్ ఇస్తలేరు, మేము డైరెక్ట్ పోతున్నాం, ఏదైనా మాకు ప్రాణహాని ఉంటే మీ ఇది అని చెప్పినాం. ఇది రాగానే వాళ్ళు మా మీద అబ్యూజ్ చేస్తున్నారు. వాడు శ్రీనివాస్ రెడ్డి అనేటోడు మా మీద కొట్ట కొట్ట ఎవరే ఇలా మేము బయటికి వస్తుంటే ఒక ముసలాయన వాళ్ళ తండ్రి ఎవరు వాడు గలీజ్ మాటలు తిడుతుండు వాడు.
తిడుతూనే ఉంటున్నాడు, నన్నే తిట్టండి, నేను చూస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు what ever ఇది అయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చేసి కంప్లీట్ ఇవ్వాలి, దాని యాక్షన్ ఉంటుంది. కానీ మీరు వచ్చేసి మళ్ళీ కూర్చోవడం
సార్, మేము
మేము మా జాగాలో మేము కూర్చున్నాం,
కూలడం
సార్ సార్ మేము మీకు కంప్లైంట్ ఇచ్చి మేము
కూర్చోవద్దా? వెళ్ళిపోవాలా?
కాంట్రవర్సీ
వెళ్ళిపోవాలా ఏసీబీ గారు?
ఇక్కడికి వచ్చినాం సార్.
ఎస్ సార్, కాంట్రవర్సీ ఉన్నప్పుడు దాని మీద ఎంక్వైరీ చేస్తారు సార్.
వెళ్ళిపోవాలా ఈ జాగాలోకి వెళ్ళి? మేము వెళ్ళిపోవాలా?
కాంట్రవర్సీ ఏం లేదు సార్.
వాళ్ళకి అప్ప చెప్తావా?
ఎస్ సార్,
అప్ప చెప్పు, వాళ్ళకి పిలిపించి మేము వెళ్ళిపోతాం పా, మేము వెళ్ళిపోతాం దారాజు
నేనేమంటే చెప్పిన
కాదు, మీకు కంప్లైంట్ ఇచ్చినాకనే మేము మా ల్యాండ్ మీదకి వచ్చినాం.
వాళ్ళకి అప్ప చెప్పు.
ఎస్ సార్, దాని మీద మేము ఎంక్వైరీ చేస్తాం కదా.
మీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతేనే మేము ఇక్కడికి వచ్చినాం.
ఏ రెస్పాండ్ ఏం రెస్పాండ్ అవ్వాలి సార్?
మా జాగాలకు మేము వచ్చినామయ్యా,
ఏమన్నారు? మా వాళ్ళందరూ ఎక్కడో పోయినరు, బయట వేరే డ్యూటీస్ ఉన్నారు అని చెప్పిండ్రు.
వేరే డ్యూటీస్ మాకు ఇవాళ సాటర్డే పరేడ్ ఉంటుంది, పరేడ్ చేస్తున్నాము, వచ్చేస్తున్నాం.
తప్పు లేదు, పోవచ్చు, పరేడ్ ఉంది, పోవచ్చు, మేము అడ్డలేము.
మరి ఇప్పుడు మళ్ళీ మేము వచ్చి మీరు రాకపోతే మా ప్రాపర్టీ మీదకి అయితే మేము రావాలి కదా.
వచ్చినాక కూడా మమ్మల్ని బయటకు పంపిస్తుర్రు.
మీ ప్రాపర్టీ మీది అని చెప్పేసి మీరు అంటారు, వాళ్ళదని వాళ్ళు చెప్తున్నారు.
అయ్యో రామ రామ, అయ్యో అయ్యో, ఆయన
అక్కడికి వచ్చిన తర్వాత ఏదో డిఫర్ చేస్తాం సార్.
మీకు ఏమి ఇవ్వాలి సార్?
అయ్యా
ట్యాక్సెస్ ఇవ్వాలన్నా, డాక్యుమెంట్స్ ఇవ్వాలన్నా,
ట్యాక్సెస్ కాదు సార్,
కరెంట్ మీటర్ ఇవ్వాలనా,
కరెంట్
డాక్యుమెంట్ ఇవ్వండి,
ట్యాక్సీలు
మీటర్ ఇవ్వాలన్నా,
డాక్యుమెంట్ ఇవ్వండి సార్,
ఇవ్వాలనా, ల్యాండ్ డాక్యుమెంట్ ఇవ్వాలనా, లింక్ డాక్యుమెంట్
కరెంట్ మీటర్
డాక్యుమెంట్ ఇవ్వండి
ఇవ్వాలనా,
అని
సార్, ఏది ఉంటే అది ఇవ్వండి,
ఏం కావాలి? ఏ పర్సన్ మీ పోలీస్ స్టేషన్కే పోయిరుపా.
ఇప్పుడు మా లాయర్లు అందరు పోయినరు సార్, అవన్నీ సబ్మిట్ చేయాలి.
రండి సార్.
ఫోటోలు దిగి మళ్ళీ టెంట్ లేదు, ఏం లేదు, అంతా తీసి పడదే, తీసి పడదే, రండి, తీసి పడదే టెంట్ గిట్ట అంతా. రమ్మని ఎట్టగానం చేస్తారో దౌర్జన్యం చేయమని.
బయటికి వెళ్ళి అది వాళ్ళది
ముహూర్తం చేసుకుంటారు వాళ్ళు, అయ్యే జాగిరి ఉందని ముహూర్తం చేస్తారు.
ఫైట్ చేశారు.
పట్టపగలే దౌర్జన్యం రా కాంగ్రెస్. 40 ఏళ్ళ సంది ఉన్నది కూడా.
రోడ్డు మీద రెస్పెక్ట్ లేదు.
40 ఏళ్ళ సంది వాళ్ళు ఉన్నది. ఇప్పుడు 40 ఏళ్ళకే కొన్నాము. యాదో ఒక గజం జాగ ఎక్కువ లేదు. వాళ్ళు జగిత్యాలకి అక్కడ 100 మంది రౌడీలను దొరుకుతున్నారు. 100 మంది పొద్దున సంది మబ్బుల సంది తీసుకో.
హలో, 2 గంటలకు వచ్చాం.
అవి కూడా తిప్పి తిప్పి
ఎందుకు పోతారు అసలు? ఏం అసలు ల్యాండ్ మీద వచ్చేటట్టే పోతారు వీళ్ళు.
వినయ్, ఏమన్నాడు?
బాబు ఎందుకు పంపిస్తున్నారు?
ఫోటో తీసి గేట్ కాడ ఇదే గేట్ తీసుకుని పెట్టుకున్నాడు.
ఎందుకు పోలీసు వాళ్ళు పట్టుకొని పోలీసు వాళ్ళు పెట్టాలి కానీ ఎట్లా పంపిస్తారు పోలీసు వాళ్ళు?
ఈయననే గేట్ తీసుకుని పెడుతుంది అందరినీ, అందరు ఇన్వైట్ చేస్తున్నారు.
పోలీసు వాళ్ళు ఎట్లా పంపిస్తారు? పోలీసు వాళ్ళు పంపదు అది.
200 మంది ఉన్నారు. ఏం కూడా ఎవరిని చంపనీకున్నారు? వీళ్ళంతా ఎవరు కొట్టనీకున్నారు?
ప్రశాంత్, ప్రశాంత్,
అడగండి మేము.
ప్రశాంత్,
ఎట్లా వేసారు? డేంజర్ కొట్టిరు. ఎవరిని మేపుతారు? గుద్దాల ఆఫీస్ కూడా తినిపిస్తున్నారు, ఎవరిని కొట్టని మేపుతారు ఇలా?
నువ్వే గేట్ తీసింది, గేట్ తీసింది నువ్వే. వీడే మొత్తం వీడిని పట్టుకుంటే అందరూ
జంప్ అయితేనే 2000 ఫైన్ వేస్తా ఉన్నారు. ఒకవేళ ల్యాండ్ మీదకి వచ్చి
అరెస్ట్ చేయాలి కదా, పోలీసు ఆర్డర్ తీసుకొని రావాలి కదా.
అన్న, ఇగో వీడిని పడొద్దు. గేట్ కీపర్ ఇడే గేట్ తీస్తున్నాడు, పెడుతుండు.
ఆర్డర్ ఉంటే పోలీస్ ఆర్డర్ తీసుకొని రావాలి కదా. ఎందుకు పంపిస్తారు బయటికి?
ఈడే మెయిన్. ఈడేం చేస్తున్నాడంటే వాళ్ళోరు మనోళ్ళు అని చెప్పి గేట్ తీస్తున్నాడు, తొలి చూస్తూ లోపల పిలుస్తున్నాడు. వీడు ఈ ఓనర్ లాగా లేడు, గేట్ కీపర్ వాచ్మెన్.
పట్టపగలే.
ఏనా నమస్తే.
ఎవరిని చంపనీకి మేపుతారు సార్? టెంట్ వేసి రాత్రి పూట ఇక్కడ పందులో వందనాలు ఆవేలు అందరూ పందులలో వందనాలు అందరూ.
ఎక్కడ పోతా ఉంది, ఏం పోతా ఉన్నది? చట్టాలు ఎక్కడ పోయినాయి, లాయర్లు ఎక్కడ పోయినాయి, జడ్జిమెంట్ కాపీలు లేకుండా వందలాది మంది గుండెలు వచ్చి రూపాయలు తక్కువ చేసుకొని తాకుంటా
నాకు వాయిస్ వస్తే
తీసుకోండి తీసుకోండి తీసుకోండి, రాను రా.
అంత తీసేస్తాం. ఆ జేసీబీతో అయితే రేకులు తీసేస్తాం.
పట్టుకో, చేతిలో పట్టుకో, అట్లా పట్టుకో అన్న.
ఓ అసలు లోపలికి రానిలే, గేట్లు వేసారు. మేము వస్తే దాన్ని తోసుకొని వచ్చాం.
గేట్ తీస్తలేడు అన్నాడు, గేట్ తీస్తలేడు వాడు. ఆ ముఖం చూసి లోపల పంపిస్తే గిద్దనే ముఖం.
నేను ప్రశాంత్ రానియాడు లోపలికి, నేను ప్రశాంత్ ఇద్దరం.
ప్రశాంత్ నూకుతూనే ఆటో తీసిండు మళ్ళాడు.
వచ్చేసరికి తక్కువ పని నడుస్తుంది.
అవునా?
మీరు వెనకాల ఉన్నారు ఇంకా.
ఎవరు కొట్టిరా వీళ్ళు?
నా పక్కనే కదా, ఫాస్ట్ ఉన్నా.
వాళ్ళని ఎవరైనా కొట్టిరా?
కొట్టి అవి దొరకలే విజువల్స్. ఏ తీసుకున్నా తీసుకున్నా, చాలా ఉన్నాయి.
ఇంత దౌర్జన్యం అయ్యో. ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడతారా? పట్టపగలు మబ్బుల్నే వచ్చి నిన్ను ధర్మే చూడు, నిన్ను ధర్మే చూడు.
ఏమని చెప్పినా మీకు?
అసలు మీకు ఏమో
రాజేశ్వరు అంటే నువ్వు వాళ్ళకి ఏం చూసుకుంటావు? అంత అయినాక కబ్జా పెట్టినాక 40 కబ్జా ఏం చూస్తావు చెప్పు.
కాదు, కాదు, కంప్లైంట్
వాడు కబ్జా పెట్టి ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం 100 మంది ఉండాలి ప్రాణాలు కోసం నువ్వు ఏం చూస్తావు చెప్పు.
వాళ్ళ సీసీ కెమెరాలను కట్ చేసి కనిపిస్తుంది. ఏం ఈడికేం జరగం, ఏం క్లియర్ చేస్తాం
ఏం చేస్తావు? నువ్వు వస్తావు, నేను సిపి గారి దగ్గరికి పోతాను. నువ్వు నా మీద మా జాగలో వాడు వచ్చి కబ్జా పెట్టలేదు. మా జాగలో నువ్వు దాంట్లో దీన్ని ఏం చేస్తావు చెప్పు.
ఎట్లా చేస్తావు ఇప్పుడు? మీరు తీసుకుంటాం, ఏం చేస్తారు చెప్పండి.
నువ్వుకేమా నువ్వుకే
ఎట్లా కడుతున్నారు కాదు సార్? ఇప్పుడు ఇన్ని గులగొట్టిన దాని మీద మీరు ఏం యాక్షన్, దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు సార్?
బయటికి వెళ్ళి వచ్చి ఇదా పద్ధతి.
రాత్రి నుంచి ఇక్కడ చేస్తున్నారు కూడా దౌర్జన్యం ఏం చెప్పండి.
వాడు కబ్జా పెడతాడు రే జావు
ఎట్లా చేస్తారు?
తీపిచ్చిన కోసం
ఆ పోతనైతే అండే కూర్చొని ఉన్నాడు.
కదా.
వాళ్ళకి
అరే ఇంజక్షన్ ఏముంది నా మీద? మా డాక్యుమెంట్ చూడు, మా డాక్యుమెంట్ చూడు.
ఇంజక్షన్
ఫేవర్ చేస్తావా? చెయ్యిపో, వాళ్ళని తోలుకొచ్చి కబ్జా. నువ్వు ఇచ్చేపో, నువ్వు ఇచ్చేపో. కబ్జా ఇచ్చేపో కబ్జా ఇచ్చే వాళ్ళకే. నువ్వుకేరువా
ఇంజక్షన్ వస్తే కబ్జా పెట్టమని ఉంటుంది కాదు సార్.
పెట్టడానికి టైటిల్ రాదు.
కాదు,
ఉండి మరి లేకపోతే నువ్వు ఎట్లా ఆపుతావు దాన్ని?
ఇంజక్షన్ ఉంటే
మరి ఆబాకు నువ్వు మమ్మల్ని ఎందుకు ఆపుతావు? నువ్వు నీకేం రాస్తాను?
ఇంజక్షన్ ఉంటే పెట్టుకోవచ్చా?
మా జాగాలు వాడొచ్చు.
దానికి పర్మిషన్ ఉంది.
రాస్తావు. విషయం కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం, ఇద్దరం వచ్చినాం, పోలీస్ స్టేషన్కి వచ్చినాం, ఇద్దరం ఎమ్మెల్యేలకు వస్తే ఎవరు లేరా?
ఇది
100 మంది గుండాలు వచ్చి మాది కబ్జా పెట్టి ఇదంతా కూలగొట్టి మేము చూసుకున్నాం.
కూలగొట్టిన
వాళ్ళు ఎమ్మెల్యేలదే కబ్జా మామూలు
అది
అరే వైన్ షాప్ బ్యాక్ సైడ్
ఏమొచ్చింది? ఎవరు వచ్చింది?
చూడండి సార్, మీరు కూలగొట్టిన
అబ్బా, నువ్వు లోపలికి రాను, లొల్లి అయితే జేసీబీలు అన్ని అరుస్తా.
అక్కడ చూస్తాం. కాంగ్రెస్
అందరిని బయట పంపించండి.
మా జాగా సార్, సార్
100 మంది వస్తే ఎవరు పంపించాలి? మీరు ఇప్పుడు మా వాళ్ళు మా జాగా మేము ఉంటాం, మేము వస్తాం పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తాం.
మా జాగా సార్, జాగా ఇది మా ల్యాండ్ సార్, ఇది మా ల్యాండ్
మీరు అందరు పదండి. ఆధార్ ఎవరు?
మేమే మీ కోసం
కాదు.
కంప్లైంట్ అరెస్ట్ చేయాలి.
అట్లా కూలగొట్టినప్పుడు తీసుకున్నారా? మీరు ఫస్ట్ వాళ్ళని మమ్మల్ని ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయండి.
ఫోన్ చేయాలి. సరే, మేము గొడవ చేయాలి.
ఎమ్మెల్యే మీదకి వచ్చిండు ఆయన. అరే నువ్వు అటు ముచ్చేసింది మాకేం తెలుసు, మా మీదకి వస్తేనే మా వాళ్ళు పోయినరు అటు.
సీసీ కెమెరాలు వాళ్ళ సార్, సీసీ కెమెరాలు వాళ్ళ సార్, సీసీ కెమెరాలు వాళ్ళ సీసీ కెమెరాలు చూడండి సార్, గింత గిట్లా వాళ్ళ కొడతారా?
కూడా లోకల్ వాళ్ళు లేడు సార్, లోకల్ వాళ్ళు ఇక్కడ నుంచో వచ్చి వాళ్ళు.
నాన్ లోకల్
మేము చెప్పినాం.
ఎవరు వేయించింది?
భగవంతుడు ఇవాళ వాడొచ్చి మంచిగా telangana పైల్వాన్ నడి.
మరి మీరు రాకం సార్, మేము 100 వినాము. మరి వాళ్ళు వచ్చి
సర్వే సర్వే చేస్తా
మూడు
లేదా సరుసుకోమన్నా నీ భూమి నీకు సర్టిఫికేట్ చేస్తా, 8 ఏళ్ల కింద సర్టిఫికేట్ చేస్తా, సర్టిఫికేట్ చేస్తా.
2 మంత్స్ కింద కూడా కంప్లీట్
దాని సుట్టే తీసుకో.
కాదు సార్, 2 మంత్స్ కింద ఇచ్చినామా రెస్పాన్స్ చేసిన, మరి ఏం యాక్షన్?
నీకు సర్టిఫికేట్ చేస్తా, 8 ఏళ్ల కింద సర్టిఫికేట్ చేస్తా, సర్టిఫికేట్ చేస్తా.
2 మంత్స్ కింద కూడా కంప్లీట్ 2 మంత్స్ కింద కూడా కంప్లీట్
దాని సుట్టే తీసుకో, సర్టిఫికేట్ చేస్తా. దాని సుట్టే తీసుకో.
కాదు సార్, 2 మంత్స్ కింద ఇచ్చినామా రెస్పాన్స్ చేసిన, మరి ఏం యాక్షన్?
ఇప్పుడు చూడు యారే ఆటోలు అన్నీ అక్కడ
ఎవరున్నారు? పోలీస్ స్టేషన్ అనేది కంటిన్యూస్ ఎఫ్ఐఆర్ మీద యాక్షన్ అనేది రిపోర్ట్
ఏం మీరంతా రెస్తున్నాం, మేము పేరు వస్తామా?
తీసుకున్నాం సార్ ఆల్రెడీ. రండి.
జాగా చూసుకుని సరే చెయ్యి వాళ్ళని కంప్లైంట్.
మేము ఇప్పుడు మా బాధతో మీ దగ్గరకు వచ్చి, మీరు రాకపోతే మేము ఈడికి వచ్చి.
ఆడు ఎవ్వరు లేకపోతే ఇక్కడికి వచ్చింది.
సరే, ఎన్ని గంటలకు పొద్దున
ఇప్పుడు వాతావరణం ఇదే ఇప్పటికి అయ్యేది. జాగా నేను మెత్తుకపోతలేను కదా. ఇదేమని సర్వే చేయమని పామల్ల
ముందరనే చూద్దాం సార్.
లాయర్ వస్తాడు, పదండి. మేము ఈడ
మేము వస్తున్నాం. మా భద్ర మేము మాట్లాడు జరిగితే నడి వాళ్ళ
ఉంటా, ఇన్ని బాధపడద్దా సార్? మేము ఎంత డ్యామేజ్ ఎంత అయిందో
చేస్తావాను రాత్రి ఆగి తిని ఇవన్నీ కూసేసి అంటే ఏంది అది? ఇచ్చే మళ్ళీ ఇచ్చేసేయి, మళ్ళీ ఇచ్చేసేయి. నువ్వు చెప్పేసి ఇచ్చేస్తా. పోనీ తక్కువ ఏం లేదో 11, తక్కువ ఏం లేదో 11. దౌర్జన్యం కానీ
ఆ ఇంజంక్షన్ ఆర్డర్లో కూడా ఎక్కడ లేదు సార్. చదివా నేను,
మా అడ్వకేట్ వచ్చింది కదా, వాళ్ళకు అప్లికేషన్ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని రావాలి కదా.
తీసుకోవాలి కదా, అది కూడా అడిగాము మేము, అది కూడా అడిగాము, అది కూడా అడిగాము.
ఈ దొంగతనాన్ని ఎందుకు వస్తారా? ఇదే పడతాను, ఏంది పడతాను, ఇంత అన్యాయం, ఇంత పడతాను.
అది
మేము కూడా మంత్రి ఉన్నాం కానీ ఎప్పుడు రావాలి కదా.
అది జడ్జిమెంట్ అవ్వాలి, తీసుకోవాలి.
మంది జాగాలు కట్టుకొస్తాం చెప్పు. అది ఇద్దరు ఎమ్మెల్యే
తీసుకొచ్చి
వాడు ఏదో పక్క నంబర్ వేసుకొని చేసుకుంటా అంటున్నారు. మా దాంట్లో ఎట్లా వస్తుంది చెప్పు. వాడు దొంగాడు శ్రీనివాసరెడ్డి. వాడు 10 మాటల ఇంటి టీ పని పెట్టుకొని కొలుచుకొని తీసుకోరా అని చెప్పి చెప్తాడు. చెప్పు నా సాయం అన్ని ఒక 3 నెలల కింద మేము అది తీసేస్తాం. ఏమనుకో అరే చెయ్యి.
మా జాగ్రత్త చెప్పండి, మీరు చెప్పండి.
అరేంజ్ చేయండి.
ఒక్క నిమిషం అంకుల్, అంకుల్ ఒక్క నిమిషం.
మా పిల్లలు అంటే పంపించాం, వాళ్ళు వస్తారు.
అరే అరే
నేను గొడవ నేను గొడవ ఏం కాదు, కాదా? ఎందుకు వస్తా? ఎందుకు చేస్తా?
నీకనే ఇక్కడికి వచ్చినాం మేము.
మేము తప్పుడు
వీడియో ఎవిడెన్స్ కూడా ఉంది నట్టు. డీసీపీ గారు కూడా చేసా అని ఉంది. ఏమనైతే డీసీపీ గారు కూడా చేసా అని ఉంది. ఏమనైతే డీసీపీ గారు కూడా చేసా అని ఉంది. ఏమనైతే పోలీస్ చెప్పి కూడా డీసీపీ గారు మీ వాళ్ళు రెస్పెక్ట్ అయ్యారు కూడా చెప్పినాం.
డేంజర్ ఉందని చెప్పినాం, చెప్పొచ్చు అంతే.
ఆయన కూడా చెప్పినాం.
ధర్మేష్ చెప్పి,
ఆయన ఎంత చెప్పినాం, ఆయన కూడా చెప్పినాం.
ధర్మేష్ చెప్పి, అరే గంట సేపు వద్దు మాకు దొంగతనం, మా దీపం చూపి
ఆయన ఎంత జరుగుతలేడు. ఆయన ఇస్తూ
దొంగతనం, మా దీపం చూపుతనం, మా దీపం చూపి
ఇస్తూ మా
మాదేం తప్పు తప్ప తీసుకో వస్తున్నప్ప చేయబడ్డాను నీకు కదా, నిమిషాలు వస్తున్నప్ప నీ దానికి వచ్చే పోతాను నేను వచ్చే పోతాను.
రెస్పాన్స్ ఏం కావాలి? రెస్పాన్స్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు?
నేను మంత్రిగా
సార్ మీ ముసలాన్ని లేపిర్రు.
వాళ్ళు ఎవరు చేసినా వాళ్ళని పిలిపి, నీకు దమ్ము ఉంటే వాళ్ళని పిలిపి, మీరు వాళ్ళని పిలిపియ్యరు, అది కూడా మాకు తెలుసు, మాకు తెలుసు.
తిడుతుండు వాడు మమ్మల్ని. ఇప్పుడు తిట్టిన వాడిని తిడుతుండు అని చెప్తుంటే కూడా సపోర్ట్ చేస్తలేడా?
తిట్టినోడిని కబ్జా పెట్టినోడిని పిలిపిరి, వాళ్ళ ఏం డాక్యుమెంట్ ఉందో చూపిరి పని, లేకపోతే మా మీద కేసు పెట్టరు,
వాళ్ళు లోపలికి వచ్చి ఓయి అంటే
బయట మాస్క్ పెట్టిన ముసలాయన డైరెక్ట్ ఎమ్మెల్యే సాబ్ తిడుతుంది బయట గేట్ బయట.
మేము తయారున్నాం కేసు పెడతాం మా మీద.
తిడుతుండు వాడు గేట్ దగ్గర నేను పోతే.
చెప్పాలి,
ఆయననే ఇప్పుడు పేపర్లు చూపించింది అందరికి.
బయటనే ఉంటాం సార్ మేము, ఇక్కడ వాళ్ళం మేము.
నాకు బీపీ పెరుగుతుంది సిఐ గారు,
మమ్మల్ని పోమంటారు
సార్
ప్లీజ్ దయచేసి,
బయటకు.
మేము మా జాగాలో ఉన్నాం సార్.
మాకు టెన్షన్ వచ్చింది.
మేము మీకు
ఇంత
మమ్మల్ని
మేము చూసుకున్నాం సార్.
దౌర్జన్యం జరుగుతుంటే మాకు టెన్షన్ వస్తుంది సిఐ గారు.
అరే మేము కార్యకర్తలం సార్, మేము ఎట్లా పోతాం?
మీరు కొద్దిసేపు మమ్మల్ని కూల్ కానీ.
మా జాగాలో మేము ఉన్నాం కదా సార్, వాళ్ళని పంపించండి, వాళ్ళని పంపించండి.
మా కార్యకర్తలం మేము, మా ఎమ్మెల్యేలు మేము ఎట్లా పోతాం?
మేము మా జాగాలో మేము ఉన్నాం సార్. మేము గత